నేను టెలిఫోన్ డిపార్ట్మెంట్లో జేఈగా రిటైర్డ్ అయినాను. నాకు ఫిబ్రవరిలో యాక్సిడెంట్ అయింది సార్. నాకు ఒక ఆశ్రమం దీని మీద వర్క్ మీద పోయినప్పుడు హైదరాబాద్లో యాక్సిడెంట్ అయింది. రైట్ లెగ్ ఫ్రాక్చర్ అయింది సార్. అక్కడ హాస్పిటల్ చూసి మరి తర్వాత అనంతపూర్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇంటికి వచ్చేసాను. తర్వాత నాకు బెడ్ రెస్ట్లో సార్, బెడ్ రెస్ట్లో ఇంకా కదలేని పరిస్థితి. అంటే కుడికాలు లెగ్ వెయిట్ వేసి త్రీ కేజీస్ వెయిట్ వేసి పెట్టారు. నేను ఇంకా అట్లనే ఇంకా కదలేని పరిస్థితుల్లో ఇంటికి వచ్చినా కూడా సేమ్ అదే బెడ్ రెస్ట్లోనే ఉన్నాను. మాకు దేవుళ్ళలాగా ఖాదర్ సార్ వచ్చారు మా ఇంటికి. వచ్చి ఎట్లా ఏం జరిగింది ఎట్లా అని చెప్పేసి మాకు ఎల్ఎన్ ప్రసాద్ సార్ కూడా నాకు చాలా పది పది సంవత్సరాల నుంచి నాకు పరిచయము. ఆయన కూడా వెళ్ళి మీకు తొందరగా బాగా అవుతుంది అని విశేష కూడా చెప్పారు. తర్వాత ఖాదర్ సార్ వచ్చి నాకు ప్యూర్ సెల్ ప్రొడక్ట్ ఇచ్చారు సార్. ప్రొడక్ట్ ఇచ్చి ఇది వాడండి తొందరగా మీరు కోలుకుంటారు అని చెప్పేసి అన్నారు. కానీ ఆ నాకు చాలా బాధాకరంగా ఉండింది అనమాట. లేలేని పరిస్థితి. ఎలా సారు మా దగ్గరకు వచ్చేసి వాడండి అని చెప్తే, సార్ నేను వాడుతున్నాను, రెండు ప్యాకెట్లు ఇచ్చారు, వాడుతున్నాను. నాకు హై లెవెల్ షుగర్, నాకు ఆల్రెడీ త్రీ ఎయిటీ త్రీ ఫిఫ్టీకి ఎప్పుడు తగ్గలేదు అనమాట. నేను యోగా ప్రాణాయామం చేస్తాను, నాకేం చేస్తుందిలే షుగర్ అనుకున్నాను. కానీ ఆ మూమెంట్లో తీసుకున్న తర్వాత four twenty five eighty one వచ్చింది సార్. మా పిల్లలంతా నీకు రెండు లక్షలు ఖర్చు పెట్టి మేము ఇంటికి తెస్తే నువ్వేమో మళ్ళీ ఇట్లాంటివన్నీ వాడి హై లెవెల్ తీసుకుంటావు అని చెప్పేసి దా అవి దాచిపెట్టేశారు మా పిల్లలు. కానీ వెంటనే మళ్ళీ మా మిస్సెస్ కూడా వాడింది సార్. ఆమె గెస్టెడ్ ఆఫీసర్, ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఆమె కూడా హైయర్ ఆఫీసరు. ఆమెకు హెయిర్ డై వల్ల ఈ పనంతా నల్లగా అయిపోయింది సార్. చెంపలు పని అంతా నల్లగా అయిపోయింది. పదహైదేళ్ళ నుంచి స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర హైదరాబాద్, బెంగళూరు అన్నీ చేశాం. కానీ ఎక్కడ కూడా ఆ స్కిన్ అది సెటరైట్ కాలేదు. అట్లాగే ఆఫీస్కి వెళ్ళలేదు అనమాట. తర్వాత మన ఈ క్యూర్సెల్ ప్రొడక్ట్ ఇచ్చినారు కదా సారు, అది డైలీ యూజ్ చేసింది అనమాట. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఆమెకి మెరాకిల్ రిజల్ట్స్ సార్. కంప్లీట్గా పని అంతా తెల్లగా అయిపోయి ఇవన్నీ తెల్లగా అయిపోయింది. మా పిల్లలు ఆశ్చర్యపోయినారు, ఏంది అమ్మా ఇది ఇంత మెరాకిల్ ప్రొడక్ట్ అని చెప్పేసి, ఆ ఇది వాడుతున్నాను నాకు బాగా అయింది అని చెప్పేసి. వాళ్ళు లేనప్పుడు ఆ ప్రోడక్ట్ దా దాచిపెట్టారు కదా, వాళ్ళు లేనప్పుడు ఈ నాకు ప్రోడక్ట్ ఇవ్వు, నీది బాగా అయింది కదా నీకు, నాకు ప్రోడక్ట్ ఇవ్వు నేను వాడతానని చెప్తే ఆమె వాళ్ళు లేనప్పుడు అంతా ఇచ్చేసేది అనమాట. నేను డైలీ మార్నింగ్ వినేవాడిని, సబ్జెక్ట్ అంతా వినేవాడిని. తర్వాత నేను పడుకొని ఇంకా లేవడానికి కూర్చోవడానికి చేత కాదనమాట. పడుకొని నేను సెల్ చూసి మీటింగ్లన్నీ విని నాకు చాలా హ్యాపీ అయ్యేది. కానీ ఒక సైడు నాకు కన్ను కూడా పడుకొని సెల్ చూస్తే కన్ను డిమ్ అయిపోయి ఏమి కనిపించకుండా అయిపోయేది. చాలా బాధాకరంగా ఉంది. మంచి ఆర్గనైజేషన్ వచ్చినప్పుడు నాకు ఇట్లా జరిగినాయి స్వామి ఇంత చేసి అని చెప్పి అనుకున్నాను. సార్ కూడా ఫోన్ చేస్తే ఏం కాదులేండి మీకు భయపడద్దండి అని చెప్పి కాదర్స్ నాకు చాలా హోప్ ఇచ్చారన్నమాట. తర్వాత తర్వాత నాకు నెక్స్ట్ మంత్ చెక్ చేశారు మా పిల్లలు ఇద్దరు పిలిచి తీసుకొని పోయి వాళ్ళే పిలిపించేసి, షుగరు టూ ట్వంటీ త్రీ సిక్స్టీకి వచ్చింది sir next month. Next month మూడో నెల చూస్తే ఇది వాడుతున్నాను కాబట్టి తగ్గింది అనుకుంటే మళ్ళీ one forty two one fifty six వచ్చింది సార్. మెరాకిల్. నాకు ఎప్పుడు కూడా త్రీ హండ్రెడ్ తగ్గేది కాదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఎందుకబ్బా ఇది ఇంత మెరాకిల్ ఉంది ఈ ప్రోడక్ట్ అని చెప్పేసి చాలా హ్యాపీ అయింది సార్. మా ఫ్రెండ్స్ చూసే కానీ నా దగ్గరికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు. ఆ, రామయ్య సార్ అని గ్రేట్ లీడర్ నాకు, ఎందుకంటే చాలా ముప్పై ఏళ్ళ నుంచి మేము అంతా ఏ కాన్సెప్ట్ చేసినా కలిసి చేసేవాళ్ళం. ఆయన వచ్చి ఎ- ఎట్లా ఉంది ఏమైంది అని అని చెప్పి వస్తే ఆయన కూడా ఒక సెల్ ఇది ప్యాకెట్ ఇచ్చాను, ఇది వాడు చాలా సన్నగా అయిపోయినావు నువ్వు అని చెప్పేస్తే అతను వాడిన తర్వాత అతనికి మెరాకిల్, అసలు ఏందప్ప ఇంత మంచి ప్రోడక్ట్ తెచ్చినారు సార్ అని చెప్పేసి వచ్చి దాని గురించి ప్లానింగ్ అంతా సార్తో కారు సార్తో మాట్లాడిచ్చాము. ఆయన కూడా ఇన్వాల్వ్ అయినారు. తర్వాత మా ఫ్రెండ్స్ నన్ను చూసేకి వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చాను సార్. ఎందుకంటే ట్రయాంగిల్ వేసి నాకు పన్నెండు ప్యాకెట్లు తీసుకొని ఆ, వచ్చిన వాళ్ళందరికీ నన్ను చూసేకి వచ్చిన వాళ్ళందరికీ ప్రోడక్ట్ ఇచ్చాను. అద్భుతమైన రిజల్ట్స్ వచ్చింది సార్. అదే నాకు మొదటి ఇది, అసలు ఊహించలేదు నేను ఈ ఆర్గనైజేషన్ ఇట్లా ఉంటుందని. ఎన్నో ఆర్గనైజేషన్ చేశాము కానీ కానీ నాకు ఇక్కడ ఈ అరవై తొమ్మిది ఏళ్ళు అయినా కూడా నాకు ఇంకా యంగ్స్టర్ గా అన్నట్లునే అనిపిస్తుంది సార్. మనసు మాత్రం ఏ ఊవిలుడుతుంది, బయట పోయి ఏదో చేయాలా ఏదో చేయాలా మంచి ఆర్గనైజేషన్ వచ్చిందని చెప్పి చాలా చాలా నాకు యాంగ్జైటీగా ఉండేది, కానీ లేవలేని పరిస్థితి. కానీ ఇది టూ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ తర్వాత ప్రోడక్ట్ తెప్పించుకొని టూ మంత్స్ వాడిన తర్వాత నాకు బాగా ఇంకా లేచి తిరగలాడదామా అనేంత హుమ్మస్ వచ్చింది. కానీ ఈ బెడ్ రెస్ట్ వెయిట్ వేయకపోతే మళ్ళీ డిస్లొకేషన్ అవుతుంది, రౌండ్ గా ఉండేది అని మక్కులో ఫ్రాక్చర్ అయింది అది అని చెప్పి త్రీ త్రీ కేజీస్ వెయిట్ వేసేవారు. అది ఎక్కడ తిరిగేదానికి లేదు. ఇంక వాళ్ళు లేనప్పుడు నేను విప్పేసి బాత్రూమ్కి వాకర్ పట్టుకుని బాత్రూమ్కి అన్ని కాని పనులు నేను చేసుకునేవాడిని. ఆ తర్వాత స్టిక్ తెచ్చుకొని నేను ఇంకా స్టార్ట్ చేశాను సార్. బ- బయట బయట జస్ట్ నేను బెడ్ రెస్ట్ లో ఉండే త్రీ స్టార్ అయిపోయినాను సార్. నాకు అంత ఇదే ఉంది, అందరూ ఫోన్లలోనే అంతా చేశాను. ఖాదర్ సార్ నాకు చాలా అద్భుతంగా నాకు సహాయం చేశారు సార్. నిన్ననే నేను సిల్వర్ కూడా అయ్యాను. మీ అందరి ఆశీర్వాదం సార్. నిజంగా మన క్యూర్సెల్ ఇంత మందికి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుందని అనుకోలేదు సార్. నేను లైఫ్ లాంగ్ ఇది మర్చిపోలేను. నేను మాక్సిమం నా.